Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఉదయం సంక్రాంతి కానుకగా తల్లుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక వివరాలు అన్ని వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలకు కనుక వెళ్ళినట్లయితే మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ అదిరిపోయే శుభవార్త వచ్చిందండి. సంక్రాంతి కానుకగా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే ఈ యొక్క 9 రకాల పథకాలకు సంబంధించి, అంటే నవరత్నాలలో ఈ యొక్క పథకాలకు సంబంధించి ఎవరికైతే డబ్బులు పడకుండా, అర్హత ఉండి డబ్బులు పడకుండా అటువంటి వారి అందరికి కూడా డబ్బులు ఆ రోజున అయితే విడుదల చేయడం జరిగింది. ఇక రిలీజ్ చేసినప్పుడు చాలామందికి డబ్బులు అయితే పడడం జరిగింది, కొంతమందికి డబ్బులు పడలేదు. వాళ్ళ పేర్లు అర్హుల లిస్టులో ఉన్నా కూడా చాలామందికి పడలేదు. సో అటువంటి వారి అందరికీ సంక్రాంతి కానుక ఎవరికైతే చాలామందికి డబ్బులు పడలేదు, ఇన్కేస్ అమ్మఒడి పథకానికి సంబంధించి కావచ్చు, ఇంకా ఏ పథకాలకి సంబంధించి కావచ్చు, డబ్బులు అయితే ఆగిపోయాయి. ఇక అటువంటి వారి అందరికీ రేపటి నుంచి అందరి ఖాతాల్లోకి ఈ పథకాలకు సంబంధించి అయితే డబ్బులు రేపు ఉదయం 11 గంటల నుంచి అర్హత కలిగిన ప్రతి ఒక్కరి ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. అమ్మఒడి పథకానికి సంబంధించి కావచ్చు, వైఎస్ఆర్ మిత్ర, అలాగే వాహన మిత్ర, ఇలా ఇంకా చాలా పథకాలకు సంబంధించి ఉన్నాయి కదా, అలాంటి వారి అందరికి కూడా రేపు ఉదయం 11 గంటలకి అర్హత కలిగిన ప్రతి ఒక్కరి ఖాతాలోకి అయితే ఈ డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది.